INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. సమయపాలన, ముక్కుసూటితనం, నిష్కల్మషంగా ఉండాలన్నా ఎవరికైనా కష్టమే. అయితే విజయనగరం జిల్లాకు కొత్తగా వచ్చిన జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమయపాలన, ముక్కుసూటితనం ఈ రెండింటినీ చూపించారు. ఇక విజయనగరం జిల్లా కేంద్రంలో ఈ వేదిక అనుకున్న ప్రకారం పది గంటలకు ప్రారంభమైంది. సమయానికి పావుగంట ముందే వచ్చిన జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆడిటోరియంలో అధికారులు రావడాన్ని గమనించారు. సరిగ్గా పది గంటలు కావడంతో ఆడిటోరియం గేట్లు మూసేసి వచ్చిన పది పదిహేను మంది అధికారులకు ఓ చిన్నపాటి క్లాస్ తీసుకున్నారు. సమయపాలన పాటించాలని చెబుతూ తలుపులు ఎందుకు వేశానో చెప్పారంట కూడా. ఆడిటోరియం బయట సమస్యలు చెప్పుకునేందుకు బాధితులు ఉన్న కారణంగా తలుపులు వేయించానని చెబుతూ పది గంటలు దాటి ఆలస్యంగా వచ్చిన దాదాపు ముప్పై మంది అధికారులకు జిల్లా కలెక్టర్ నోటీస్ జారీ చేయడం విశేషం. ఇలాంటి కలెక్టర్ ఉంటే అధికారులలో అలసత్వం అల్లంత దూరాన పోతుందని, ఇక మిగిలిన జిల్లా అధికారులకు కూడా కలెక్టర్ తన మార్కు పరిపాలన ఎలా ఉంటుందో పరిచయం చేసినట్లుందని ప్రజలు అనుకుంటున్నారు. చూద్దాం అధికారుల్లో ఎంత మార్పు వస్తుందో.
నమస్కారం సార్. అదే ఉదయం ఫైవ్ క్లాక్ నుంచి మనం ఈ కంట్రోల్ రూమ్ ఓపెన్ చేశాం సార్. ఇది అన్ని సచివాలయాలు స్టార్ట్ అయ్యాయి సార్. కొంతమంది యూజర్స్ దగ్గర కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కొంచెం ఉన్నాయి సార్, దానివల్ల అవ్వలేదు సార్. ఇప్పుడు సర్వర్ అప్ అయింది కాబట్టి అవి కూడా రిజాల్వ్ చేస్తున్నాం సార్ దాదాపుగా.
ఎండిఓ సార్ నాకు మెసేజ్ పెట్టారు, సర్వర్ రెక్టిఫై అయింది, స్పీడప్ చేయమని చెప్పని గ్రూప్లో మెసేజ్ పెట్టారు.
Yes sir, yes sir.
మళ్ళీ ఇంకో ఇంకా ప్రాబ్లం ఉందని అనుకుంటారు. ఇంకెవరు ఎక్కువ అయితే బాగా అది చేసుకోమనండి.
చెప్పాను చెప్పాను.
అది ఒకటి రెండు బేసిక్ చెక్ చేయమని అంతే.
దాని దానికోసం ఆలోచించి.
ఒకటి రెండు చేసుకోమని చెప్పా. ఎండిఓ చెప్పు, కలెక్టర్ గారు అడిగారు, ఇమ్మీడియట్ స్పీడప్ చేయమన్నారు. అరగంటలో నా ప్రోగ్రెస్ కనపడాలి. నువ్వు టాప్ ఫైవ్లోకి రాకపోతే అయిపోయావు. నువ్వు ఎండిఓ అవ్వరు, నువ్వు అయిపోతావు. మాడు మాడు కాబట్టి బయటికి వెళ్ళి మాడుకు నువ్వు ఎండిఓ చెప్పు, స్పీడప్ చేయమని, వేరే కారణాలతో ఆపొద్దని చెప్పు. అదే కన్సీవ్ చేశారు. అక్కడ ఒక్కచోటే మిగతాదంతా పని జరిగిపోతూ ఉండాలి. ఒకసారి గ్రూప్లో పెట్టే మెసేజ్ ఇబ్బంది అనేది పొలిటికల్ పొలిటికల్ మీటింగ్స్ ఏమంటే ఆ క్లస్టర్లో మీరు చేసుకుని మిగతా రిమైనింగ్ క్లస్టర్లో మాత్రం రొటీన్గా షెడ్యూల్లో.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.